కాకినాడ స్థానిక కమ్మ కళ్యాణ మండపంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమ్మ మహాజన సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులు చుండ్రు గోవిందరాజు అధ్యక్షతన రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, మండపేట ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావులను ఘనంగా సన్మానించారు. ఈ సన్మాన కార్యక్రమంలో పలువురు వక్తలు మాట్లాడుతూ అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అని భావించి కమ్మ సామాజిక వర్గంపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడిన జగన్మోహన్ రెడ్డిని మన సామాజిక వర్గం వారు మిగిలిన వారిని కులం మతం తేడా లేకుండా ఒకే తాటిపైకి తెచ్చి కమ్మ సామాజిక వర్గంతో పెట్టుకుంటే ఏమవుతుందో చూపించడమే కాక రాజకీయ భవిష్యత్తు లేకుండా చేశారని అన్నారు. తమ కమ్మ కులం ఒక గొప్పతనాన్ని ఇప్పటి యువతకు తెలిపారు. ఈ సన్మాన కార్యక్రమంలో నెక్కంటి శ్రీనివాస్, వెలగా కోటేశ్వరరావు, మెర్లా మురళీధర్రావు, బెజవాడ వెంకట్రావు, బొడ్డు వెంకటరమణ చౌదరి, గున్నం చంద్రమౌళి, చలికి వీరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వేగుళ్ళ వీర్రాజు గారు, శ్రీమతి మాణిక్యం పుణ్య దంపతుల గర్భశుద్ధి ముక్తాఫలంగా సూర్యప్రభాతి సిద్ధాంతాలను త్రికాల శుద్ధిగా ఆచరించడం మీ నిజాయితీకి, నిబద్ధతకు అద్దం పట్టడంలో ఎటువంటి సందేహం లేదు.
పేరు పేరున నా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. అటువంటి వారు, వెనకడుగు వేయనటువంటి వారు, ఇటువంటి అంశాన్ని స్పృశిస్తూ చాలా చక్కగా సినారే గారు అక్కడితోటి ఆగలేదండి. నేను వినేటువంటి విషయం ఏంటంటే, క్షత్రియుల నుండి కొంతమంది ఏమంటారంటే అప్పటికి చాలా సంతోషం, ఇవాళ మనం అందరం కూడా ఇక్కడ కలవడం ఈ విధంగా చాలా ఆత్మీయంగా.